ఈరోజు గురువుగారు మనకు చెప్పిన విషయం ఏంటంటే, మొదటగా నన్ను పరిచయం చేసే ముందు హనుమాన్ మాల వేసుకున్నప్పుడు స్కూల్లోకి రానివ్వలేదు, ఆ తర్వాత మేము పోరాటం చేశాం, అదంతా తర్వాత విషయం. హనుమాన్ అనేవాడు ఆయన భగవంతుడా, సామాన్య మనిషా కదా? అయితే ఈ సామాన్య మనిషికి ఈ దేశంలో లభించేటువంటి గౌరవం ఎంత ఉంది? మీలో ప్రతి ఒక్కరికి కూడా హనుమాన్ తెలుసు కదా? తెలుసు కదా? మన చారిత్రక గ్రంథాల్లో కూడా ఆయన గురించి రాసింది కదా, అవునా? అలాంటి ఒక చరిత్ర పురుషుడు మన భారతదేశాన్ని ఎంతో ఉన్నత శిఖరాలకి తీసుకెళ్ళినటువంటి ఒక శక్తివంతుడు. ఆయన భక్తికి మరో రూపంగా చూస్తాం మనం. అలాంటి వ్యక్తి ఒక మాల వేసినప్పుడు మన దేశంలో ఎవరైనా దాన్ని గౌరవిస్తారు. కానీ ఆ మిషనరీ స్కూల్ ఏం చేసిందంటే దాన్ని అవమానపరిచింది. ఏం చేసింది? అవమానపరిచింది. ఎందుకంటే అది మన దేశానికి సంబంధించినటువంటి స్కూల్ కాదు. మన దేశ స్కూల్స్ ఎలా ఉండాలంటే, ఒకప్పుడు ఇదే దయానంద వేద గురుకులం లాగా మన దేశంలో ఎన్నో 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 స్కూల్స్ విరజిల్లాయి. ఇప్పుడు ఎక్కువ అతిపోకడికి పోయి ఇంగ్లీష్ మీడియం అనో, మార్కుల కోసమనో, లేదంటే విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనో మనం ఏది పడితే అది చదువుతున్నాం. దానివల్ల మనకి క్రమశిక్షణ లోపిస్తుంది. ఓకేనా? అలాగే మన దేశ సంస్కృతి అనేది తెలియకుండా పోతుంది, తల్లిదండ్రుల మీద విలువ తెలియకుండా పోతుంది. అలాగే మన దేశ సాంస్కృతిక చారిత్రక ఎన్నో వాస్తవాలని మనం మరుగున పడేసుకుంటున్నాం. వీటన్నిటిని పక్కన పెట్టి ఎప్పుడైతే ఇలాంటి దయానంద వేద గురుకులాలాగా ఇంకా ఇంకా ఎక్కువగా పిల్లలు జాయిన్ అవుతారో అప్పుడే మన హైందవ సంస్కృతి సాంప్రదాయాలు విరజిల్లుతాయి. ఒకసారి ఆ బుక్ ఇలాగేయమ్మా. సాధారణంగా నేను ఇంత స్లోగా మాట్లాడను, కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది నా ప్రసంగం అనేది. ఈరోజు మీరు అందరూ చిన్నపిల్లలు, మీ ముందు నేను అలా మాట్లాడితే ఎక్కడ మీకు అర్థం కాకుండానో లేదంటే వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటారేమో అని చెప్పి స్లోగా మాట్లాడుతున్నాను. నాకు స్లోగా మాట్లాడడం రాక ఇలా మాట్లాడుతున్నాను. ప్రస్తుతంగా నా గురించి నేను చిన్న పరిచయం చేసుకుంటాను. నా పేరు అందరూ కేడిఆర్ అంటారు. ఏమంటారు? కేడిఆర్. నేను కృష్ణ ధర్మ రక్షణ అనే సంస్థకి వ్యవస్థాపకుడిగా ఉన్నాను. సుమారు 4 రాష్ట్రాల్లో నేను పనిచేస్తూ ఉంటాను. అంతేకాకుండా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లోనే సుమారు 6 లక్షల మంది నాకు ఫాలోవర్స్ ఉన్నారు. కానీ మేము చేసే పని ఏంటో మీకు సింపుల్గా చిన్న లైన్ చదివి వినిపిస్తాను. ఇది కృష్ణ ధర్మ రక్షణ కరపత్రం అంటే బుక్ ఇది. మేము చేసే పనులు ఇందులో ఉంటాయి. మా ఆశయం ఏంటో మీకు చెప్తాను, వినండి దయచేసి.
తల్లి రొమ్ము పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దేటువంటి దరిద్రులు, విదేశీ ఎంగులు మెతుకులకి కన్న తల్లిని సైతం అమ్మేసే దుర్మార్గులు, లక్షల కోట్లతో నడిసే విదేశీ మిషనరీలు, మత మార్పిడి మాఫియాలు, చాప కింద నీరులా విస్తరిస్తున్నటువంటి అక్రమ రోహింగ్యాలు, బంగ్లాదేశీయులు, కరుడు గట్టిన మతోన్మాద ఉగ్రవాదులు, సంస్కృతిని విచ్ఛిన్నం చేస్తున్న కమ్యూనిస్టులు, మేధావుల ముసుగులో ఉంటూ హిందువులను నాశనం చేయాలని చూస్తున్న అర్బన్ నక్సలైట్లు, తన ముందే తన జాతి నాశనం అయిపోతున్నా నాకెందుకులే అనుకుంటూ కులాల వారీగా, ప్రాంతాల వారీగా విడిపోయి బలవుతున్న హిందువులు, లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్, ఫుడ్ జిహాద్, హలాల్ జిహాద్ అంటూ అనేక రూపాల్లో హిందువులని ధన మాన ప్రాణాలు లేకుండా నిరంతరం నాశనం చేయాలని ఏదో ఒక రకంగా విధ్వంసాలు సృష్టిస్తున్నటువంటి మతోన్మాదుల నుంచి మన దేశాన్ని, మన తర్వాత తరాల వారిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రండి, కదిలి రండి, మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలుస్తుంది. పదండి ముందుకు, పదండి త్రోచుకు, పోదాం పోదాం పై పైకి. యువకులులారా, ఉక్కు పిడిగిల యోధులులారా, వీరమాత బిడ్డలారా, పౌరుషాల వారసులారా, కదిలి రండి. కదం తొక్కి తొడలగొట్టి గతం నుంచి భవిష్యత్తు వైపు, చీకటి నుంచి వెలుతురు వైపు, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు, బానిసత్వం నుంచి భవిత వైపు ధర్మరక్షణలో చేతులు కలుపుదాం, భావి తరాలను నిర్మిద్దాం. ఈ ధర్మరక్షణలో మాతో పాటు పాలు పంచుకోండి. నేటి తరాలను అందమైన భవిష్యత్తు వైపు నడిపించండి. కేవలం ఈ పేజీలో రాసున్నటువంటి సిద్ధాంతాల కోసమే మేము పనిచేస్తున్నాం. అర్థమవుతుంది కదా నేను చెప్పింది? ఇది చాలా పెద్దవాళ్ళకి మాత్రమే అర్థమయ్యే మాటలు, కానీ ఈరోజు మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏం చేయాలంటే యుద్ధం చేయాలి. ఎవరి మీద యుద్ధం చేయాలి, ఎందుకు చేయాలంటే, ఇదేది మొదటిది కాదు యుద్ధం అనేది. యుగ యుగాలుగా, తరతరాలుగా ధర్మ అధర్మాల మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. అధర్మం విలయతాండవం చేస్తుంటే, రాక్షసులు సైతం రాజ్యమేలుతుంటే, అమాయకులు అసూలు బాస్తుంటే, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ఆనాడు త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి పుట్టాడు, అవునా కదా? ఆ తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు జన్మించాడు, అవునా కదా? యుగాలు మారాయి, రాజులు మారారు, రాజ్యాలు మారాయి, కానీ ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతూనే ఉంది.